ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మరి సహోదరులకి సహోదరులందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మరి దేవుని మహాకృపలో మనం భద్రపరిచి ఈ ఉదయకాల సమయంలో మరి తండ్రి అయిన దేవుని మహింపరిచి గొప్ప ధన్యత దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నానండి. కాబట్టి యథావిధిగా మనం పేతురు పత్రిక 3వ అధ్యాయము మరి మొదటి నుంచి 10 వచనాలు మనం చదువుకున్నామండి. అంటే వాక్యం చదువుతూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ మరి తండ్రి ఆజ్ఞాపించిన సంగతులు గైకుంటూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మన దేవుని వాక్యం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి మరి మొదటి పేతురు పత్రిక రాసే కాలంలో క్రైస్తవులు హింసింపబడుతున్నారు. హింసింపబడుతున్న వారికి ఓదార్పు దయచేశాడు. ఎటు రీతిగా మీరు మీ కష్టాలు ఇబ్బందుల్లో దేవుని మందు ఆధారపడి ఎటు రీతిగా బ్రతకాలో అటు రీతిగానే సంఘంలో ఉన్న బిడ్డలకి తెలియపరుచుకున్నమాట అండి. క్రీస్తు యొక్క రక్తంతో విమోచింపబడిన సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా విశ్వాసంతో ఎలా బ్రతకాలో నేర్పిస్తున్నాడు అనమాట అండి. కాబట్టి 3వ అధ్యాయము 15వ వచనం మనం చదువుకున్నట్లయితే, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని ఏతువడుగు. మనం 10 నుండి 15 వచనంలో చదువుతున్నామండి. కాబట్టి పొరపాటుని 15 వచనం చదవబోతున్నాను నేను. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువారు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను, కపటమైన మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడవలెను. ప్రభు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నవి. కానీ ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధంగా ఉన్నది. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడు ఎవడో?
మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మును ఏతువడుగు ప్రతివానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకునుడి. చాలా అమూల్యమైన మాటలు అక్కడ రాయబడ్డాయండి. మరి 10వ వచనం మనం చూసినట్లయితే, జీవం ప్రేమించి మంచి దినాలు చూసేవారు, చూడగలిగేవారు ఎవరైనా ఉంటే వారిని ఏం చేయమని చెప్తున్నాడంటే, చెడ్డ మాటలు పలుకోకుండా తన నాలుకని భద్రపరచుకోవాలి మీరని తెలియపరుస్తున్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా మరి ఈ మాటలు చాలా విలువైనవి, ఆత్మీయంగా అభివృద్ధి పరిచే అనమాట అండి. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన మాట అండి. కాబట్టి చెడ్డ మాటలు పలకనగా తన నాలుకని ఏం చేయాలంటే జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట అండి. చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను కపటమైన మాటలు చెప్పకుండా తన పెదాలను కానీ నాలుకని కానీ చాలా మరి జాగ్రత్తగా ఉంచుకోవాలని ఇక్కడ లేఖనం తెలియపరుస్తుందన్నమాట అండి. జీవనం ప్రేమించేవారు. కాబట్టి అతడు కీడు నుండి తొలగి, అతను ఎప్పుడైనా కీడు చేస్తుంటే ఆ కీడు నుండి తొలగిపోవాలని చెప్తున్నమాట అండి. తొలగిపోయి సమాధానం వెతికి వెంటాడుడి, సమాధాన సువార్తని వెంటాడాలి అనే విషయాన్ని గ్రహించాలన్నమాట అండి. అంటే సమాధానం వెతకాలి తప్ప కీడు నుంచి ఏం చేయాలో తొలగిపోవాలి అనే విషయాన్ని మనం గ్రహించాలండి. మరి ప్రభు కనులు నీతిమంతుల మీదను ఆయన చెయ్యు వారి ప్రార్థనల మీద ఉన్నవి. ప్రభు కన్నులు ఎవరి మీద ఉన్నాయంటే మరి నీతిమంతులు ప్రార్థన మీద ఉన్నాయని మనం గుర్తెరగమంటండి. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు, ఆయన ఎవరి ప్రార్థనలు వింటున్నాడంటే నీతిమంతుల ప్రార్థన వింటున్నాడో అని మనకు గుర్తెరగమంటండి. కానీ ప్రభువు ముఖము కీడు చేయవారికి విరోధంగా ఉన్నది. ఎవరైనా కీడు చేసేవారికి దేవుడు దూరస్తుడుగా ఉన్నాడో, ప్రభు కూడా దూరస్తుడుగా ఉన్నాడని గుర్తెరగమంటండి. 13వ వచనం మనం చూసినట్లయితే, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే, మనం ఎన్ని క్రైస్తవులు ఎలా ఉండాలంటే మంచి విషయంలో ఆసక్తి గలవారు అయితే మీకు హాని చేయవాడు ఎవడో, మీకు హాని చేయవాడు ఎవడని ధైర్యపరుస్తున్నాడండి. మీరు ఒకవేళ నీతి విషయమే శ్రమపడినను, మరి చర్చని ప్రకటించినప్పుడు శోధిస్తూ ఉంటారు, అయినప్పటికీ శ్రమ నొందినట్లయితే మీరు ధన్యులు.
ఈ లోకంలో ఐశ్వర్యం సంపాదించుకుంటాం ధన్యులు కాదు, కానీ నీతి విషయమై శ్రమ పడిన ఎడల మీరు ధన్యులు అని చెప్తున్నాడండి. మనం శ్రమ పడినప్పటికీ కూడా మన ధన్యులను గుర్తిరగలమాట అండి. వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. అంటే సత్య సువార్తను ప్రకటించినప్పుడు బెదిరించేవారు ఉంటారు, ఆ బెదిరింపులు మీరు బెదరొద్దు అని చెప్తున్నాడు అండి. మీరు కలవర పడవలసిన అవసరం కూడా లేదన్నమాట అండి. కాబట్టి 15వ వచనం మనం చూసినట్లయితే నిర్మలమైన మనస్సాక్షి అంటే మన మనస్సాక్షి ఎలా ఉంటే నిర్మలంగా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలండి. కపటం కానీ, క్రోధం కానీ, మరి అబద్ధాన్ని ప్రేమించి జరిగించి ఏది కూడా మన మనస్సాక్షిలో ఉండకూడదండి. మనస్సాక్షి అనేది యథార్థంగా ఉండాలన్నమాట అండి. అవునంటే అవును, కాదంటే కాదు అనే సిద్ధాంతాల మీద ఉండాలండి. అంటే నేటి క్రైస్తవులు కూడా క్రైస్తవులను చెప్పుకుంటూ దైవజనులను చెప్పుకుంటూ కూడా తప్పుడు సమాచారం తెలియపరుస్తూ ఉంటారండి. అబద్ధాలు మాట్లాడుతూ ఎతటి వారిని దూషించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. కాబట్టి అటువంటి వారు దేవునికి ఇష్టలుగా ఉండరని గుర్తిరగలమాట అండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మను హేతువడుగువాడు. నిరీక్షణ ఉంది, ప్రభు వస్తాడు మనకి, మరి సంఘం ఎత్తబడుతుంది అని మనకు నిరీక్షణ ఉందండి. సంఘంలో చేర్చబడిన మనం ప్రభు వచ్చినప్పుడు ప్రభుతో కూడా కొనుక్కోబడతామని ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏం చేయాలంటే నిరీక్షణ గురించి మిమ్మను ఏతువడుగు ప్రతి వాడికి. ఎవరైనా అడిగినట్లయితే దాని గురించి తెలియపరచాలంట. ప్రభు మాకు రాబోతున్నాడు, ఆయన ద్వారా మాకు నిత్యజీవం ఇచ్చాడు దేవుడు అని చెప్పి సామర్థ్యాన్ని కలిగి ఉండాలన్నమాట అండి. ఏతువడుగు ప్రతి వానికి సాత్వికంతో సమాయం చెప్పాలండి, దోషం కదండి. భయముతోనూ సమాధానంతోనూ చెప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి ప్రతి సమయంలో కూడా సిద్ధంగా ఉండాలన్నమాట అండి. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకునుడి. అంటే మన హృదయంలో ప్రభువుని యేసుక్రీస్తు వారిని, క్రీస్తుని ఏం చేయాలి, ప్రభువుగానే ప్రతిష్ఠించుకోండి అన్నాడండి. ప్రభు అంటే రాజు అండి. ఆ రాజుగాని ప్రతిష్ఠించుకున్న మనం ఆ రాజకుమారులాగా ఉండాలన్నమాట అండి.
మనల్ని ఏలే ప్రభు నీతిమంతుడు, పరిశుద్ధుడు, నిందారహితుడు, పాపుల్లో చేరనివాడు. ఇప్పుడు ఆయన ప్రభుగా మనం స్వీకరించినట్లయితే మనం కూడా ఆయన అడుగుజాడలు నడుస్తామన్నమాట అండి. అటు రీతిగా బ్రతకాలని మరి ఆదిమ సంఘంలో మరి పేతురు గారు సంఘాన్ని ప్రోత్సహిస్తున్నాడండి. మీరు ఇలా బ్రతకలే లోకంలో, మీరు బెదిరింపులకు మీరు భయపడదని ప్రోత్సహించారన్నమాట అండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లేఖనాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరిచే వరకు ఉండాలి, ఆత్మీయంగా అభివృద్ధి పొందాలి. అందుకే నిమిత్తమే గ్రంథంలో రాయబడ్డామంటండి. మళ్ళీ ఉన్న లోపల ఉంటే సరిదిద్దుకోవాలన్నమాట అండి. లోపల ఉంటే సరిదిద్దుకుని మన దేవుని సన్నిధిలో దేవుని ఎదుట నిందారహితులుగా బ్రతకాలన్నమాట అండి. అలా బ్రతకాలని దేవుడు తన గ్రంథంలో రాయించి మనకి అనుగ్రహించారన్నమాట అండి. అటువంటి మహా జ్ఞానాన్ని మనం సంపాదించుకుని భూమి మీద ఉండగానే పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతికి తండ్రిని దేవుని మహిమపరచాలని దేవుడు ఏర్పరచుకున్నాడు. మరి ఇప్పటి వరకు మీరు ఎంతో శ్రద్ధగా విన్న సహోదరులకి సహోదరులందరికీ నేను వందనాలు తెలియపరుచుకున్నానండి. మరి ఈ పరిచర్య మరి కులాబా క్రీస్తు సంఘం ద్వారా చేస్తూ ఉన్నామండి. మరి మీ అనుదిన ప్రార్థనలో కులాబా క్రీస్తు సంఘానికి మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ప్రార్థన చేయండి, ఆత్మీయంగా అభివృద్ధి చెందాలని. కాబట్టి మీ అందరి నిమిత్తం కూడా మేము కులాబా క్రీస్తు సంఘం సభ్యులందరం కూడా మీ ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రార్థనలో ఏకీభించండి. మరి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన అండి. మహాపరిశుద్ధుడు మా పరమ తండ్రి, నీ మహిమ గల నామానికి స్తుతులు స్తోత్రాలైనా ఈ ఉదయకాల సమయంలో ఇటు రీతిగా మేము ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ మరి నీ మాటలను ఆధారం చేసుకుని ఎటు రీతిగా బ్రతకాలో, ఎటు రీతిగా జీవించాలో, మరి దేన్ని విసర్జించాలో మరి మీ గ్రంథంలో రాయించారు. మీకు మీ దృష్టికి పరిశుద్ధులుగా ఉండాలంటే నీతిని ప్రేమించి నీతిని అనుసరించాలని మీ గ్రంథంలో రాయించారు. ఇప్పుడు అటు రీతిగా బ్రతకటానికి మరి మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మీ అందరికి అనుగ్రహించండి. మరి కులాబా క్రీస్తు సంఘం ద్వారా చేస్తున్న పరిచర్య మీరు దీవించి ఆశీర్వదించి మరి కులాబా క్రీస్తు సంఘంలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారి మొత్తం స్వస్థపరచడం, సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయండి. మరి కులాబా క్రీస్తు సంఘాన్ని అంచెలంచెలుగా మీరు అభివృద్ధి పరచాలని, మరి కులాబా క్రీస్తు సంఘం ద్వారా సత్య సువార్తని మీరు ప్రచురించడం మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించాలని మీ సన్నిధిలో ప్రాధాయపడుతూ ఉన్నాం. అటు రీతిగానే మా ప్రియులు సహోదరులు మరి ధర్మస్వరూపి గారు సతీమణి మరి ఆపరేషన్ జరిగింది. ఆ బిడ్డని మీరు బలపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. క్షేమంగా గృహానికి వచ్చి మరి మీ సన్నిధిలో నేను మహింపరిచి గొప్ప ధన్యత మరి ఆ బిడ్డకు దయచేయాలని మీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. అటు రీతిగానే సత్యవతి గారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ అనారోగ్యంతో ఉండి మరి గృహంలోనే వైద్యం పొందుతున్నారు. మరి ఆ బిడ్డను మీకు జ్ఞాపకం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యం దయచేసి, మరి మంచి ఆరోగ్యాన్ని ఆ బిడ్డకు దయచేసి, వారికి కావాల్సిన ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలుగ చేసి ఆ కుటుంబంలో శాంతిని సమాధానాన్ని దయచేయాలని మీ సన్నిధిలో ప్రాధాయపడుతూ ఉన్నాం. అటు రీతిగానే మా ప్రియులు సహోదరులు మరి ప్రవీణ్ కుమార్ గారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. ప్రవీణ్ గారిని మరి రోడ్డు యాక్సిడెంట్లో మరి మరణించారని విన్నాం. మరి ఎంత మట్టుకు నిజమో అది మాకు తెలియదు కాబట్టి ఆ బిడ్డని మరి మీ సన్నిధికి మరి రావటం జరిగింది. వారి కుటుంబ నిమిత్తం ప్రార్థన చేసిన కుటుంబాన్ని మీరు ఆదరించండి, మీరు బలపరచండి. మరి అటు రీతిగానే వారు సేవా పరిచర్యని మరి చేస్తున్నారు కాబట్టి వారి స్థానిక సంఘాలని మీరు బలపరచడానికి మరి మరి నీ బిడ్డల్ని మీరు ఏర్పరచుకుని వారిలోంచి లేవనెత్తి మరి మీ పరిచయం కొనసాగించడానికి జ్ఞానాన్ని వివేకాన్ని వారి బిడ్డలకు దయచేయాలని వేడుకుంటూ ఉన్నాం. మరి వారి కుటుంబాన్ని మీరు ఆదుకుని మీ కృపలో మీరు భద్రపరచాలని మేము వేడుకుంటూ ఉన్నాం. అటు రీతిగానే సువార్థికులు ఎందరో సువార్థికులు మరి ఈ దేశం మీద ప్రపంచవ్యాప్తంగా మరి మీ కుమారుని గురించి జ్ఞానాన్ని సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటిస్తుండగా మరి అపవాది గర్జించు సింహం వలె మరి దాడి చేయాలని ఆలోచన కలిగి ఉంది కాబట్టి ఆ సాతాను ఆలోచన మీరు బంధించండి. మీ సువార్త పరిచర్య చేసే వారికి పరిశుద్ధాత్మ సహాయాన్ని మీరు అనుగ్రహించి తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోవాలని వేడుకుంటున్నాను ఆయన. అలాగే మా ప్రియులు సహోదరులు ఆయా రాష్ట్రాలు ఆయా దేశాల్లో మరి జీవనోపాధి నిమిత్తం పనిచేసుకుంటూ ఉన్నారు. వారిని వారి కుటుంబాలని మీరు దీవించి ఆశీర్వదించండి. అటు రీతిగానే కులాబా క్రీస్తు సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోవాలని మీ చిత్తమైతే రేపటి దినాన్ని ఇటు రీతిగా మరి మీ సన్నిధిలో నేను మహింపరిచి గొప్ప ధన్యత మా అందరికి అనుగ్రహించాలని వేడుకుంటూ ఈ ప్రార్థన విన్నపంలో మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.